Hi friends, good morning. ఈరోజు మా అత్తోళ్ళ ఇంట్లో రొయ్యలు తీసుకొచ్చినారు ఫ్రెండ్స్. మా ఆవిడ ఒక్కొక్క రొయ్యలో నుంచి ఆ నరాలు పొట్టు అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీట్గా తీస్తుంది చూడండి. ఇలా చాలాసేపు తీయాలి ఫ్రెండ్స్ రొయ్యల కూరకి. అలా పొట్టు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తూ ఉంది చూడండి ఫ్రెండ్స్. నెమ్మదిగా తీస్తుంది, ఎటువంటి మిస్టేక్ చేయకుండా. చాలా రొయ్యలు ఉన్నాయి ఫ్రెండ్స్, 1 కేజీ అనుకుంటాను ఇవి. మొత్తం నీట్గా తీస్తుంది. ఇలా ప్రతి ఒక్కటి నీట్గా తీసుకోవాలంట, లేకపోతే టేస్ట్ రాదంట. రొయ్యల గోంగూర చేద్దామని ప్లాన్ చేసింది. చాలా బాగుంటుందంట, నోట్లో వేయగానట్టే కరిగిపోతుంది ఈ రొయ్యల గోంగూర అని చెప్తుంది. చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో. నేనైతే ఫస్ట్ టైం తింటున్నాను. ఓ అమ్మ, పొట్టు తీసిన తర్వాత ఇది ఫ్రెండ్స్, అంత అన్ని రొయ్యలు కలిపి ఇంతే వచ్చింది. తర్వాత గోంగూరని ఒక కట్ట తీసుకునింది, నీట్గా కడుక్కునింది బకెట్లో వేసి. ఆ తర్వాత అదంతా ఇట్ట ఆ చిల్లుల గిన్నెలో వేసింది. నీళ్ళన్నీ ఒడిసిపోయిన తర్వాత మళ్ళా అవన్నీ తీసుకొని వచ్చేటప్పుడు కూడా ఫోన్ అటు ఇటు తిప్పుతూనే ఉంది ఫ్రెండ్స్ ఈ అమ్మాయి ఒకటి. వాళ్ళ అమ్మని అడిగి నీళ్ళు ఎన్ని పోయాలో కనుక్కున్నాను ఫ్రెండ్స్. హాఫ్ గ్లాస్ పోయాలంట ఒక కట్ట గోంగూరకి. హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసి అదే దబర్ని తీసుకొని పోయి పొయ్యి మీద పెట్టింది. గ్యాస్ స్టవ్ వెలిగించింది. ఏంటమ్మా ప్రెస్సమ్మ, ఎంతసేపు పెట్టాలో చెప్తావా కొంచెం? ఎంతసేపు పెట్టాలి పొయ్యి మీద అని? 1 నిమిషమా, 2 నిమిషాలా, కాదా 3 నిమిషాలా, 4, 5 నిమిషాలా, అదేదో ముందే చెప్పచ్చు కదా. తర్వాత టమాటాలు ఎర్రగడ్డలు తీసుకొని కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. 5 నిమిషాలు బాగానే ఉడికింది గోంగూర. తర్వాత టమాటా ఎర్రగడ్డలు కొత్తిమీర అన్నీ తీసుకొని దబర్లో వేసుకొని రొయ్యలతో సహా వేసుకుంటుందంట. ముందు దబర్ని పొయ్యి మీద పెట్టుకునింది. పొయ్యి మీద పెట్టుకొని నీట్గా చూస్తుంది. దాంట్లో 2 స్పూన్ల ఆయిల్ వేసింది. నేను అడిగినాను ఫ్రెండ్స్, ఎంత వేసుకోవాలి ఆయిల్ అంటే, రొయ్యలకు తగినంత వేసుకోవాలంట. ఏందో వీళ్ళ బాధ. నాకు తెలిసి 2 స్పూన్లు వేసుకున్నాను ఫ్రెండ్స్ కరెక్ట్గా. తర్వాత తిరమాత గింజలు వేసుకునింది. తిరగమాత గింజలు కొంచెం బ్రౌనిష్గా వచ్చిన తర్వాత మామూలుగా అయితే మనం కలబెట్టుకోవాలి, లేదా ఇంకా కలబెట్టలేదు ఫ్రెండ్స్. ఇట్లా కొంచెం బ్రౌనిష్గా వచ్చిన తర్వాత కలబెట్టింది కొంచెం అట్లా అట్లా. ఆయిల్ ఆయిల్గానే ఉంది ఫ్రెండ్స్ అది, చూడండి ఎట్లా ఉందో. అలా నెమ్మది కలబెట్టిన పచ్చిమిరపకాయలు కొన్ని వేసింది దాంట్లో. సారీ ఫ్రెండ్స్, ఎండుమిరపకాయలు వేసింది. ఎండుమిరపకాయలు వేసి దాన్ని కాస్త పోపులాగా అలా చేసుకునింది తిరగమాత్ర. ఆ తర్వాత మనం కోసి పెట్టుకునే ఎర్రగడ్డలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ ఎర్రగడ్డలు వేసింది. ఆ ఎర్రగడ్డలు బాగా బ్రౌనిష్గా కొంచెం బ్రౌన్గా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించుకునింది. చూడండి ఫ్రెండ్స్, ఈ రొయ్యల గోంగూరకి ఎన్ని చేయాలో ఇలా వేసుకుంటూ ఉంది. కొద్దిగా అట్లాగా సన్నగా తరుక్కునింది ఫ్రెండ్స్ ఎర్రగడ్డలు అయితే. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇలాగే చేస్తూ ఉంది. మొత్తానికి ఒక అరగంట కష్టపడింది దీనికోసం. అలా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించుకునింది నీట్గా. అట్లా వేయించుకున్న తర్వాత టమాటాలు కూడా వేసుకునింది. టమాటాలు వేసుకొని ఒక 2 నిమిషాలు అట్లా కలబెట్టింది. అంతా మిక్స్ చేస్తుంది ఫ్రెండ్స్, మిక్స్ చేసింది మొత్తం నీట్గా. నీట్గా మిక్స్ చేసి ఇంకా మూత పెట్టేసింది. ఒక 3 నిమిషాలు 4 నిమిషాల తర్వాత మళ్ళీ ఓపెన్ చేసింది. టమాటాలు ఉడికినాయా లేదా అని నీట్గా చెక్ చేసుకుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నీట్గా చెక్ చేసింది. ఓకే, టమాటాలు ఇంకా బాగా ఉడికినాయి అని డిసైడ్ అయ్యే లోపల ఇంకా కొంచెం సేపు పెట్టుకోవాలండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నీట్గా ఉడకబెట్టుకోవాలి, లేకపోతే పచ్చి వాసన వస్తాయంట టమాటాలు. తర్వాత కొంచెం పసుపు వేసింది, 2 స్పూన్లు వేసింది ఫ్రెండ్స్. తర్వాత నీట్గా కలబెట్టింది మళ్ళీ అన్ని. ఇదేదో టమాటా కర్రీ చేసినట్టే చేస్తుంది ఫ్రెండ్స్, సేమ్ టు సేమ్.
తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసింది ఫ్రెండ్స్, 2 స్పూన్లు వేసింది. మళ్ళీ కలబెడుతుంది ఫ్రెండ్స్. ఇది టమాటా కర్రీ నిజంగా మీరు పక్కా ఫిక్స్ అయిపోండి. టమాటా కర్రీ చేసి దాని తర్వాత ఏదో చేసేట్టుగా ఉండరు వీళ్ళు ఫ్రెండ్స్. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలంట కొద్దిగా. ఆ తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకబెట్టించింది బాగా నీట్గా. ఆ తర్వాత దాంట్లో రొయ్యలు వేసింది ఫ్రెండ్స్. ఇంకా ఇదిగో రొయ్యలు పొట్టు తీసి నీట్గా ఒలుచుకున్న రొయ్యల్ని వేసి నెమ్మదిగా పొడవకుండా కలబెడుతుంది ఫ్రెండ్స్. పొడిస్తే ముక్కలు ముక్కలు అయిపోతాయంట, అందుకని పొడవకుండా నీట్గా కలబెట్టుకుంటా ఉంది. 5 నిమిషాలు వేయించాలంట ఫ్రెండ్స్, 5 నిమిషాలు వేయాలంట. మూత పెట్టేసింది 5 నిమిషాలు. ఆ తర్వాత ఉడికిన గోంగూరని బాగా నీట్గా దంచుకుంటూ దాంట్లో టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకునింది. నీట్గా రుబ్బుకుంటుంది చూడండి గోంగూరని, ఉడికిన గోంగూరని. అంత లోపల రొయ్యల దగ్గరకు వచ్చేళ్ళకి రొయ్యల కూర కూడా రెడీ అవుతూ ఉంది. నీట్గా తిప్పి తిప్పి చూసుకుంటుంది కరెక్ట్గా ఉడికిందా లేదా అని చెప్పి. బాగా కింద నుంచి కలబెట్టింది ఫ్రెండ్స్. తర్వాత ఒక గంట కారం వేసింది దాంట్లో. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకో గంట గంట వేసుకోండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది అసలు. వీళ్ళు కారం కొంచెం తక్కువగా వేస్తారు, నేనైతే ఇంకా ఎక్కువ వేయమన్నాను, వీళ్ళు చాలా తక్కువ వేసినారు. నీట్గా కలబెడతా ఉంది, ఇంకా కారం మొత్తం కలపాలి కదా. ఇంకొక గంట కూడా అగ్గోంది ఫ్రెండ్స్, నేను చెప్పినాను కదా, ఇంకొక గంట కూడా వేసింది. ఇంకా టేస్ట్ కావాలంటే ఇంకొంచెం వేసుకున్నా ఏం పర్లేదు ఫ్రెండ్స్, కారం వేసుకోండి, సూపర్గా ఉంటుంది అసలు నీట్గా. అది నేను చెప్తే వేయలేదు ఫ్రెండ్స్, మా మామ వచ్చి మందులోకి కావాలంటే వేసింది. తర్వాత గోంగూర వేసింది, నీట్గా కలబెడుతుంది. ఇంకా బాగా కలబెట్టుకొని ఒక 3 నిమిషాలు వదిలేయాలండి ఫ్రెండ్స్. 3 నిమిషాలు మళ్ళీ ఉడకబెట్టేసి వదిలేస్తే మూత పెట్టి అంతే ఫ్రెండ్స్, రొయ్యల గోంగూర రెడీ.